హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి రాయల్ ఉమెన్స్ వేర్లో ఉన్నారు. చాలామంది నేను వేసుకున్న డ్రెస్సెస్ వీడియోలో చూసి ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అని అడుగుతూ ఉంటారు.
ఎక్కడ కొన్నారంటే నేను ఒక్కటి చెప్తాను మిమ్మల్ని, సొసైటీ కంచి పక్కన కొన్నారు.
చాలా
ఎందుకంటే సొసైటీ కంచి జస్ట్ పక్కన ఉంది షాప్. ఇది ఒకటే గోడ అనుకోండి, ఇట్లా ఉంటుంది, అద్దుకొని పక్కన ఉంటే మీకు రావచ్చు ఎప్పుడైనా.
అంతే.
ఫస్ట్ ఇది వస్తుంది, దాని తర్వాత సొసైటీ కంచి వస్తుంది.
ఈ గోడకి ఇటువైపు డ్రెస్సెస్ ఉన్నాయి, అటువైపు చీరలు ఉన్నాయి.
చీరలు ఉన్నాయి మీ సొసైటీ కంచి సరే. అందుకే ఇప్పుడు సొసైటీ కంచిలో ఉన్నాం మనం. అనిల్ భాయ్ ఉన్నాడు ఇక్కడ మనతోని, మీరు చూడొచ్చు అనిల్ భాయ్. ఇప్పుడు మన అనిల్ భాయ్ ఏమో స్పెషల్, ఎందుకంటే మా అక్క చెల్లెలకు మంచి మంచి ఆఫర్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ రెగ్యులర్గా ఈయన ప్రైస్ చెప్పడం కాదు, నేనే చూసుకున్నాను. ఎందుకంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి టాప్స్, చాలా బాగున్నాయి. కానీ ఈయన ఇస్తారో ఇయ్యరో తెలియదు, మనమైతే ఇక్కడ ఇస్తాం గ్యారంటీగా. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్లో మనం ఇక్కడ ఇస్తున్నాం వెయ్యికి ఏమైనా త్రీ పీసెస్, any three pieces.
నిజమేనా? మీరిచ్చే
రాహుల్ భాయ్ చెప్పిన తర్వాత ఇంకేమన్నా వదిలేది ఉంటుందా?
ఇగోండి
వెయ్యికి మూడా?
రాహుల్ భాయ్ మాట.
వెయ్యికి మూడు,
వెయ్యికి మూడు.
Seven ninety nine six ninety nine M R Ps ఉన్నాయి.
any top
థౌజండ్కి
seven ninety nine కూడా ఉంది, నేను చూడలేదు, సిక్స్ నైన్టీ నైన్ చూసాను. నెక్స్ట్ కొద్దిగా స్పెషల్ ఐటమ్ చూసాను, చాలా బాగా నచ్చినాయి. ఎందుకో ఏమో ఇక్కడ చూసిన తర్వాత
కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి.
వచ్చినప్పటి నుంచి అక్కడే ఆ మూలకే నిలబడ్డారు.
అంటే వర్కర్ ఇట్లా చూడంగానే నేను కొద్దిగా షాక్ అయిపోతాను.
ఎందుకు ఎందుకంటే పార్టీ వేర్
ఇప్పుడు ఇది ఉన్నాయి, నేను బయట చూసినట్టయితే ఇవి eighteen hundred nineteen hundred.
Eighteen hundred to nineteen hundred ఉన్నాయి.
ఇప్పుడు నేను మొన్న ఒక డ్రెస్ చూశాను, ఇది అంటే ఇక్కడ కాదు, నేను బయట చూశాను, థర్టీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి same piece, three thousand six fifty rupees ఉంటాయి బయట.
తీసుకోలేదా? అదే
కానీ వీళ్ళ దగ్గర చాలా నచ్చింది, అందుకే మా అక్క చెల్లెలకు ఆఫర్ ఇస్తున్నాను. ఇందులో only and only two thousand rupees మాత్రమే, any two pieces.
Two థౌజండ్కి టూ పీసెస్.
Two థౌజండ్కి two,
అన్న ఇంకొక offer మన సైడ్ నుంచి buy five get one free.
buy five get one free. అంటే అంటే
ఈ డ్రెస్సెసా?
రా dresses buy five get one free.
ఇవే అంటే ఈ ఈ ప్యాటర్న్ అంటున్నారా?
ఏ ప్యాటర్న్ అయినా తీసుకోండి.
ఏ ప్యాటర్న్ అయినా మీరు ఇప్పుడు ఒక మాట నేను చెప్తాను క్లియర్గా.
ఇక్కడ చాలా
ఇప్పుడు ఇది ఉన్నాయి టూ థౌజండ్కి టూ టూ అన్నారు.
ఇవి టూ థౌజండ్కి టూ అన్నారు కదా.
ఇప్పుడు ఇట్లాంటి ఏమైనా నార్మల్గా ఒక రఫ్లీగా బిల్లింగ్ అంటున్నాను, ఫైవ్ పీసెస్ ఏమైనా మీకు అయినాయి, వన్ పీసెస్ వీళ్ళు ఫ్రీ ఇచ్చేస్తారు.
ఆహా,
free,
ten అయినాయి అంటే టూ ఇచ్చేస్తారు, ఫైవ్ అయినాయి అంటే వన్ ఇచ్చేస్తున్నారు.
buy five get one get one free
get one free
Buy five get one free. Society కంచికి అంత మంచి ఆఫర్ ఇస్తున్నారు, అక్క చెల్లెలు మిస్ చేసుకోకండి.
get one free.
only for society Kanchi sari house customers చూసుకోవచ్చు.
చూశారు మన అక్క చెల్లెలు అంత సపోర్ట్ చేసి చేసినారు.
మనం ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో చేసుకున్న రెండు పేజెస్ ఫాలో చేసుకుని వస్తే ఆఫర్ వస్తుంది.
నేను ఏమంటున్నాను, మన అక్క చెల్లెల వల్ల మనకు వాల్యూ చూసారు ఎంత వచ్చేసింది, ఎక్కడ పోయినా కూడా ఇట్లా వస్తుంది.
అవును.
ఏ भी बताओ अनिल भाई, ये क्या आइटम है?
ये राहुल भाई ट्रिपल नाइन के eleven ninety nine twelve ninety nine के एम आर पीस रहते, ब्रांडेड डब्ल्यू ब्रांड में इम्पोर्टेड फैब्रिक. आप क्या रेट देंगे बोलो?
Frocks
अब आप ही बोलना अनिल भाई, अब ये डिफरेंट आइटम है। अब आप आप इधर देखो, मैं तो मेरा दो बताया, आप क्या रेट हमारे society Kanchi
Buy three fifteen hundred only.
हाँ
Fifteen hundred की three tops.
buy three fifteen hundred.
Fifteen hundred की Three
Three tops, any three top fifteen hundred, thousand nine hundred, twelve hundred, వేరే వేరే రేంజెస్ ఉన్నాయి.
అంటే అసలు ఈచ్ thousand ఉంటుందా?
Buy three fifteen hundred only.
um.
అంటే త్రీ అయితే తెలియదు.
అంటే ఫైవ్ హండ్రెడ్ లాగానే పడుతుంది.
నేను ఒక్కడైతే ఇది ఒక్క కలర్ అయితే నాకు నచ్చింది.
ఉమ్.
ఈ ఒక్క కలర్ అయితే నేను తీసుకొని వెళ్తున్నాను ఇప్పుడు.
Okay, nice.
ఈ ఒక్క కలర్ అయితే చాలా నచ్చింది. ఇది ఒక్కటైతే ప్యాక్ చేస్తే తీసుకొని వెళ్ళిపోతాను ఇంటికైతే.
అరే బా ఉమ్.
ఇక్కడ ఇచ్చేసి రాహుల్ భాయ్.
ఉమ్. ఏ, ఇంకా ఇంకా ఉన్నాయి ఫ్రాక్స్.
ఇది ఒక్కటైతే ఇంకా ఆ ఇంకా ఫుల్.
ఇంకా
ఉమ్.
అంటే నేను ఒక్కటి చెప్తాను, ఎందుకంటే ఇలాంటి సపోర్ట్స్ మీరు కలర్స్ ఆఫ్ లైఫ్లో నేను ఒక్కటి చెప్తాను.
ఉమ్. ఉమ్.
చాలా ఛానల్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి యూట్యూబ్లో. కలర్స్ ఆఫ్ లైఫ్లో అక్క ఎప్పుడైనా కానీ ఏది క్లియర్ ఉంటుందో అది చూపిస్తూనే ఉంటుంది.
ఉమ్.
అది మన ఛానల్.
రాహుల్ భాయ్
ఇ- ఇవి నాకు నచ్చినవి. ఇవి ఎంతనో అడుగుదాం,
బయట six ninety nine, seven ninety nine ఉన్నాయి.
ఎందుకంటే కాటన్ కలంకారీ కదా.
బుట్టాస్ బుటిక్ స్టైల్లో చేయించినాం. Pure cotton Kalamkari six ninety nine, seven ninety nine.
ఉమ్.
Rahul Bhai తరపు నుంచి సొసైటీ కంచి శారీ హౌస్ కస్టమర్స్కి ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ టాప్స్, ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ టాప్స్,
ఏ, మీది పడిపోయింది అందరికి. <laughs>
ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ టాప్స్.
అరే మా అక్క చెల్లెల సపోర్ట్ చూడండి, ఎంత హ్యాపీనెస్ ఉంది నాకు.
ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ టాప్స్. Yellow yellow
yellow బుటిక్ స్టైల్లో మళ్ళీ puff sleeves, sleeves
yellow colour మన గురించి వచ్చేసింది.
బాగుంది.
finishing and V neck చూసుకోవచ్చు. టోటల్లీ బుటిక్ స్టైల్ ఐటమ్ ఉండదు.
సైజెస్ అన్నీ ఉంటాయి.
M to double X L sizes available ఉన్నాయి,
M to double X L sizes available ఉన్నాయి.
ఇక ఈ- ఈ ఈ ఫ్రాక్ ఒకటి చూపిద్దాం,
అన్నిట్లో ఉంటాయి. కిడ్స్
ఈ
ఎందుకంటే రాహుల్ భయ్య పోవాలన్న తొందరలో ఉన్నాడు, అందుకని.
కలంకారీ
అయ్యో అట్లా ఏం లేదు, ఉంటాను మీ గురించి.
ఇది
ఎయిట్ నైంటీ నైన్లో ఉంది actual selling price, just six fifty rupees మాత్రమే కస్టమర్స్కి.
సిక్స్ ఫిఫ్టీ.
కిడ్స్
ఇది షార్ట్ మనకు కొంచెం with lining.
With lining, with lining kids wear
kids wear item అంటే
ఆహాహా.
thirty నుంచి థర్టీ సిక్స్ వరకు సైజెస్ దొరుకుతున్నాయి
థర్టీ నుంచి థర్టీ సిక్స్ అంటే ఇది కిడ్స్ గురించి అంట స్పెషల్.
కిడ్స్.
పెద్దవాళ్ళకి లేవా అందులో?
పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి.
ఉన్నాయా?
పెద్దవాళ్ళకి కూడా చూపిస్తున్నారు ఇప్పుడైతే.
అప్ టు సిక్స్ ఎక్స్ఎల్ దాకా కలంకారీ ఫ్రాక్స్ ఉన్నాయి మన దగ్గర.
Up to six X L. So ఇంకా No tension.
Six X L. ఇది జాకెట్ పీస్ ఉంది. M R Ps thousand ninety nine, eleven ninety nine ఉంది. మనం ఇచ్చే price just eight ninety nine మాత్రమే.
సో ఇట్లా ఆఫర్స్ చాలా ఉన్నాయండి. ఇంకా క్లియర్గా కలెక్షన్ చూద్దాం. సో కలెక్షన్ ఇంకా క్లియర్గా చూద్దాం అనుకున్నాం కదా. ఇది cotton pure
Pure cotton Kalamkari madam. Rahul Bhai చెప్పిన, రాహుల్ భాయ్ స్పెషల్లీ రాహుల్ భాయ్ మన షాప్కి వచ్చేసి ఆఫర్స్ కావాలి మా అక్క చెల్లెలకి, మా సొసైటీ కంచి సారీస్ కస్టమర్స్కి కాబట్టి ఈ రేట్ ఇస్తున్నాం.
అవును అని అన్నాడు.
లేకపోతే actually five ninety nine selling ఉంది మన ఆఫ్లైన్లో. సిక్స్ హండ్రెడ్కి తక్కువ అమ్మాం. ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ చూసుకోవచ్చు ఐటమ్స్.
ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ పీసెస్.
మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిండి.
ఆన్లైన్ ఇస్తారు కదా, online facility.
ట్వెల్వ్ హండ్రెడ్కి three tops. Online world wide shipping ఉంది మేడం, టెన్షన్ లేదు సార్.
ఓకే, షిప్పింగ్ అడిషనలా?
షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది కంపల్సరీ అదైతే, ఎందుకంటే మనం టోటల్లీ రాహుల్ భాయ్ కోసం ఆఫర్ ప్రైసెస్ ఇచ్చేస్తున్నాం, చూసుకోవచ్చు.
ఓకే. ఇవి అసలు ఆఫీస్ వేర్కి ఎంత బాగుంటాయి అంటే కంఫర్ట్ కాటన్ కావాలి.
టోటలీ మేడం నార్మల్లీ ఏదో చేసేసినాం అన్నట్లు కాకుండా with side pockets, side పాకెట్తో సహా విత్ టోటల్లీ చేయి చూసుకోండి ఇక్కడ పర్ఫెక్ట్ ఉంటుంది సైడ్ పాకెట్.
side pockets కూడా ఉన్నాయా? ఉమ్. ఉమ్.
అండ్ నెక్స్ట్ ఇంకా ఇవి పఫ్ స్లీవ్స్ ఉన్నాయి కదా, బుటిక్ స్టైల్లో ఉంటుంది టోటల్లీ మనది
చిన్న పఫ్ ఇచ్చారు, అది కూడా బాగుంది. స్ట్రైట్ కట్లో వచ్చింది.
బుటిక్ స్టైల్.
ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ చూసుకోవచ్చు.
ఏవైనా త్రీ.
ఏవన్నా కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపి.
ఇంకొకటి ఇందులో సైజెస్ ఏమేమి వస్తాయి చెప్పండి.
M to three X L madam, M to three X L, M to three X L, M నుంచి three X L.
M to three X L. Okay, video call facility ఇస్తారా కస్టమర్కి?
Video call facilities ఉన్నాయి. కుదిరితే ఫొటోస్ కూడా షేర్ చేద్దాం టైం ఉంటే. Maximum local customers online offline visit చేసి ఏంటంటే ఒక్కటి నుంచి నాలుగు ఆఫర్లు ఉన్నాయి, అన్నీ చూసుకోవచ్చు మనం.
రా విజిట్ చేస్తే మంచి. అవును, ఆఫర్లు చాలా ఉన్నాయి కదా.
ఇవి triple nine, eleven ninety nine ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అన్నా కదా, దాంట్లో కూడా అప్ టు మనకి ten to twelve colour designs available ఉన్నాయి.
అసలు ఇవి రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చు, ఏం కాదు క్లాత్.
ఇష్టం వచ్చినట్లు మేడం, ఇష్టం వచ్చినట్లు వాడండి. క్లాత్కి ఏం ప్రాబ్లం రాదు, చూసుకోవచ్చు. ఇంకోటి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది మీకు.
ఇదేనా ఇందాక ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నారు?
ప్యూర్ ప్యూర్ క్రేప్ మెటీరియల్ వస్తుంది, hundred percent with not adjust. ఇది ఈజీగా మనం బయట నార్మల్
ఇలా అంటే ఇట్లా మనకి అడ్జస్ట్ అవుతుంది చూడండి, అట్లా ఫిట్టింగ్ ఈజీగా.
అడ్జస్ట్ అవుతుంది. ఇంకో ఫిట్టింగ్ అడ్జస్ట్ అవుతుంది.
ఇవి ఎంత అన్నారు ఇప్పుడు ఆఫర్?
ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్, లిమిటెడ్ స్టాక్ ఉంది. M to double X L sizes available ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రాక్స్ చూసుకోవచ్చు మనం. ప్రీమియం క్వాలిటీలో ఫ్రాక్స్ ఉన్నాయి, ప్రీమియం.
బాగుంది ఫ్రాక్.
యాక్చువల్లీ నా దగ్గర ఒరిజినల్ బ్రాండ్లో బ్రాండెడ్ ఐటెంలో థర్టీన్ నైంటీ ఫైవ్లో ఉండే, మనం కస్టమర్స్ కోసం జస్ట్ సెవెన్ నైంటీ నైన్లో తెచ్చినాం. Seven ninety nine, seven ninety nine.
Seven ninety nine. Sleeves ఉంటాయా ఇన్సైడ్?
Sleeves లోపల ఉంటాయి, లోపల ఉంటాయి, చూపిస్తా ఒక్క నిమిషం. స్లీవ్స్ లోపల ఉంటాయి మనకి.
ఉంటాయి, మనకు అర్థమైపోతుంది.
ఇంకోండి లోపల స్లీవ్స్ ఉంటాయి, పర్ఫెక్ట్ విత్ స్లీవ్స్.
ఓకే, విత్ స్లీవ్సా వితౌట్ స్లీవ్సా ఇంకా మన చాయిస్.
అండ్ ఇది కూడా totally original mirror work madam, ఖాళీ బట్టా కాదు, original mirror work, perfect.
బాగుంది.
Colours choice కూడా ఉంటాయి దాంట్లో, చూసుకోవచ్చు మనకి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, చూసుకోవచ్చు.
ఇవి ఏంటి ఇప్పుడు ఆఫర్ మనకి price?
ఇది Actually thirteen ninety five ఉంది మెయిన్ బ్రాండ్లో ఐటమ్. మనం బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో జస్ట్ సెవెన్ నైంటీ నైన్లో తెచ్చేసినాం.
సెవెన్ నైంటీ నైన్ అండి. ఇట్లా బాగున్నాయి. సైజెస్ ఏమేమి ఉంటాయి?
Sizes M to double X L available ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉంది. తొందరగా షాప్ విజిట్ ఆర్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఇది మేడం బటర్ఫ్లై మోడల్ బుటిక్ స్టైల్లో చేయించినాం మనం ఇది. ఇంకోండి నార్మల్లీ నార్మల్ వచ్చింది కాటన్లో, ఇది బుటిక్ స్టైల్లో వచ్చేసి మనకి ఇట్లా స్లీవ్స్ కూడా ఉన్నాయి, ఎలాస్టిక్ కూడా వస్తుంది మనకి.
చూడండి ఇట్లా
Just six ninety nine only, six ninety nine, triple nine sale చేసినాం.
six ninety nine. Quality ప్రీమియం ఉందండి.
Premium quality jacket item madam. మార్కెట్లో సెల్లింగ్ ప్రైస్ ఉంది మనకి ఇది వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ పక్కా సెల్లింగ్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్. మనం ఇస్తుంది జస్ట్ సెవెన్ నైంటీ నైన్ మాత్రమే.
Seven ninety nine అండి.
Seven ninety nine up to four colours ఉన్నాయి దీంట్లో.
చాలా ఇప్పుడు బాగా ట్రెండ్. ఇందాక ఆల్రెడీ ఒక కలర్ చూపించారు కదా స్టార్టింగ్లో.
ఇది కూడా చూడండి, premium original mul cotton, original fabric వస్తుంది. నార్మల్ కాదు, మన దగ్గర మెయిన్లీ బ్రాండెడ్ ఐటమ్ దొరుకుతుంది ప్రీమియం క్వాలిటీలో. ప్రతి ఒక్కటి కానీ ఒరిజినల్ బ్రాండ్స్లో దొరుకుతుంది. సెకండ్ కాపీ సెకండ్ ఐటమ్ అట్లా అస్సలు ఉండదు.
ఇది ఎంత కాస్ట్?
ప్రీమియం క్వాలిటీలో మన కస్టమర్స్ కోసం జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ మాత్రమే.
Eight ninety nine.
Eight ninety nine premium quality, full ఫ్లేర్లో వస్తుంది, మల్ కాటన్.
బ్లాక్లో సూపర్ ఉందండి. బ్లాక్లో మల్ కాటన్.
యాక్చువల్ ప్రైస్ ఇవి thirteen ninety nine madam, fourteen హండ్రెడ్ది just nine హండ్రెడ్లో వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ సిల్క్, Silk.
Kalamkari సిల్కా?
Silk fourteen ninety nine
silk అంటే మరీ ఏదో అట్లా జారిపోయే సిల్క్ కాదండి, బాగుంది క్లాత్.
జస్ట్ వేరే ఫీల్ ఉంటుంది. బయట మార్కెట్లో థర్టీన్ నైంటీ నైన్ ప్రైస్ ఉంది, జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమే.
Triple nine.
Triple నైన్లో బుటిక్ స్టైల్లో ఇస్తున్నాం మనం.
ఇప్పుడు ఇందులో మనకి Sizes
ఫోర్ కలర్స్ ఉన్నాయి. M to double X L maximum M to double X L compulsory ఉంటుంది మేడం.
చూడండి, డిజైన్స్
త్రీ ఎక్స్ఎల్ చాలా rare, M to double X L ఉంటుంది. ఇంకోండి boutique style, totally boutique style, cloth, colour, prints. Next వచ్చేసి మనకి రెగ్యులర్గా కావాల్సిన జ్యోతి ఇది కలంకారీ కాటన్.
కాటన్లో Kalamkari prints
Market open challenging price triple నైన్లో కొన్ని డేస్ ముందు వరకు అమ్మినాం. Just Rahul bhai customers and మన ఇన్స్టా పేజ్ ఫాలో చేసుకొని వస్తే just six ninety nine only, six ninety nine only.
ninety nine.
ఇంకోండి కలర్ డిజైన్స్ చూసుకోండి, six ninety nine only, six ninety nine చూసుకోండి,
And కాటన్లో నేను కూడా ఫ్రాక్స్ తీసుకున్నప్పుడు అప్పుడు కూడా మీరు అడిగారు కదా, వీళ్ళ దగ్గరనే తీసుకున్నాను.
సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ. ఇది వచ్చేసి మేడం
నేను తీసుకున్నది కౌ డిజైన్ ఉంది కదా, అవి ఉన్నాయా? అవి ఉన్నాయా?
ప్రింట్స్ వస్తూ ఉంటాయి madam, prints compulsory every every fifteen డేస్కి ప్రింట్స్ వస్తాయి.
okay.
ఇది మేడం యాక్చువల్లీ ఒక బ్రాండ్లో చూసిన నేను, దానివల్ల తెప్పించిన ఎస్పెషల్లీ ఒక బ్రాండ్లో ఎయిటీన్ నైంటీ నైన్ ఉంది piece, eighteen ninety nine rupees ఉంది.
అసలు ఇది బ్రాండ్కి అసలు ఏం తగ్గలేదు, బాగుంది.
క్వాలిటీలో ఏ మాత్రం కాంప్రమైజ్ ఉండదు, కానీ పేరుకి బ్రాండ్ ఉంటుంది అంతే.
With lining,
With cotton lining, original cotton fabric, totally embroidery madam, totally embroidery ఇక్కడ ఇక్కడ మొత్తం just eight ninety nine only, eight ninety nine only.
cotton lining బాగా ఇచ్చారు. Normal official eight ninety nine అంటండి. Official look ఉంది, ప్రీమియం క్వాలిటీ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి మేడం ఈ ఫ్రాక్స్ నేను ట్రిపుల్ నైన్కి తక్కువ ఆఫ్లైన్లో సేల్ చేయను madam. Triple nine fix price ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ మన ఇన్స్టాగ్రామ్ ఇన్స్టా ఫ్యామిలీ కోసం జస్ట్ సెవెన్ నైంటీ నైన్ మాత్రమే.
Seven ninety nine
two hundred rupees off అయిపోతుంది నా actual price, present selling price పైన.
ఫుల్ గేరా,
ఫుల్ ఘేరా with side pockets, with lining,
side pockets ఉంటాయి, with lining.
with lining and with side pocket చూసుకోవచ్చు. విత్ సైడ్ అన్నిటికీ లైనింగ్ ఉంటుంది మేడం కంపల్సరీ, వీటన్నిటికీ లైనింగ్ ఉంటుంది.
ఓకే, అన్నిటికీ లైనింగ్స్ ఉన్నాయా? అన్నిటికీ లైనింగ్.
సెవెన్ నైంటీ నైన్లో విత్ లైనింగ్, ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్, ఎవ్వరు ఇయ్యరు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు
సెవెన్ నైంటీ నైన్లో అస్సలు ఇయ్యరు ఎవ్వరు. ఛాలెంజింగ్ ప్రైస్,
చాలా అంటే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. అసలు ఫీల్ అయితే మాత్రం
ఫ్యాబ్రిక్స్, కలర్స్ మీరు ఒక్కసారి వచ్చి షాప్ విజిట్ చేయరు, నెక్స్ట్ టైం వేరే షాప్కి పోవాలన్న ఆలోచన కూడా రాదు మీకు.
అవును
అంత ప్రీమియం క్వాలిటీ ఇస్తాం మనం తక్కువ బడ్జెట్లో.
ఖచ్చితంగా.
చూడండి కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి. అప్ టు మీకు దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి, పదిహేను కలర్ల దాకా దొరుకుతాయి ఎవ్రీ టైం వస్తూనే ఉంటాయి కలర్స్, ప్రింట్స్, డిజైన్స్.
డిజైన్స్ ఇంకా చెప్పక్కర్లేదు చూడండి,
ఇంకోండి ఇది ఎంత బ్యూటిఫుల్ ఉంది, wine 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 colour side పాకెట్తో వస్తుంది.
చాలా ప్రీమియం విత్ లైనింగ్ ఉంది మళ్ళీ.
దీంట్లో షార్ట్ లెంత్లో కూడా వస్తాయి, లాంగ్ లెంత్లో కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనం కిడ్స్ కలంకారీ కదా, స్పెషల్లీ ఫర్ కిడ్స్. మ్యాక్సిమం ఇంకా అంతా స్టార్ట్ కాలే, ప్రతి జాగాలో దొరుకుతలే కిడ్స్ కోసం కలంకారీ.
అవును,
మనం ఓన్ ఉండి ఫినిషింగ్ ఇచ్చేసి మెజర్మెంట్స్ ఇచ్చి పర్ఫెక్ట్ బుటిక్ స్టైల్లో రావాలని చెప్పేసి స్లీవ్స్ కానీ ఇక్కడ ప్లేటింగ్ కానీ గేరా కానీ విత్ ప్యూర్ పిల్లలకి ఇబ్బంది కాకుండా ప్యూర్ కాటన్ లైనింగ్, ప్యూర్ కాటన్ లైనింగ్ పిల్లలకి ఇబ్బంది కాకుండా జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
లైనింగ్ కూడా ఇచ్చారు. Fifty rupees.
Up to ten colours ఉంటాయి దీంట్లో.
ఇందులో
Thirty, thirty two, thirty four, thirty six sizes.
Four sizes.
Six six years approx మనకి సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ వరకు దొరుకుతుంది. దాని సిక్స్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం కలంకారీ, అందరికీ దొరుకుతుంది. ఇంకా maximum up to six X L వరకు ఉంటాయి కలంకారీ ఫ్రాక్స్.
Okay.
నెక్స్ట్ వచ్చేసి మనకి ధమాకా offer five plus one three piece sets చూసుకుందాం మనం. చూసుకోవచ్చు ఫైవ్ ప్లస్ వన్ ప్రీమియం క్వాలిటీలో చూడండి మేడం, ఎంత premium quality
Party wear collections అండి ఇంకా.
పార్టీ వేర్. నేను సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అమ్మిన ఇప్పటి వరకు. ధమాకా ఆఫర్ ఆషాఢం సేల్, మన సెకండ్ ఇయర్ యానివర్సరీ కూడా ఉంది షాప్ది. దానివల్ల మనం ఈ single piece two pieces two thousand single buy five get one free.
Okay,
Five కొంటే ఒకటి free,
two pieces two thousand rupees.
two thousand rupees.
అదే ఫైవ్ తీసుకుంటే ఇంకొకటి ఫ్రీ.
Five కొంటే ఇంకొకటి ఫ్రీ.
ఇది ధమాకా,
ఒక్కటి తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ పడుతుంది మళ్ళీ, అది కూడా ఆలోచించుకోండి, అట్లా ఉంటుంది క్లారిటీ.
ఇది కూడా క్లారిటీ. ఒక్కటి తీసుకోవాలనుకుంటే లెవెన్ హండ్రెడ్. ఓకే, డిజైన్స్ చూద్దాం.
డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి madam. Beautiful dupattas, beautiful finishings, shimmer madam. మొత్తం హైదరాబాద్ కాదు మొత్తం ఇండియా తిరిగినా దొరకదు ట్రిపుల్ నైన్లో మీకు.
షిమ్మర్లో ఇప్పుడు బాగా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయా?
టూ థౌజండ్కి two, M to double X L ప్రతి ఒక్కటి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఏడా దొరకదు మనకి ఇంత మంచి ఫినిషింగ్.
చూడండి,
దుప్పట్టా మొత్తం వర్క్ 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 మొత్తం వర్క్,
దుపట్టాస్ హైలైట్ ఉన్నాయి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క. ఇదైతే వర్క్ ఇచ్చారు మొత్తం, విడ్త్ లెంత్ చూడొచ్చు పెద్దదిగా.
స్లీవ్స్ పైన వర్క్, స్లీవ్స్ పైన వర్క్, ఇంత మంచి హెవీ వర్క్లో జస్ట్ టూ థౌజండ్కి టూ, ఫైవ్ థౌజండ్ కొంటే ఒకటి ఫ్రీ, ఫైవ్ పీసెస్
ఎంత లేదన్నా తక్కువలో తక్కువ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పెట్టాలి.
హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలి మనం ఈ కలెక్షన్కి అయితే
అలాంటిది మనకి టూ థౌజండ్కి టూ ఇస్తున్నారు. అదే ఇంకా ఫైవ్ పీసెస్ కొంటే మళ్ళీ ఒక piece Free.
free. Shop visit చేయాలి, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో చేసి పంపించాలి,
బా కలర్ చాలా బాగుంది. దానికోసం
దానికోసం స్పెషల్. ఇది చూడండి మేడం, టూ థౌజండ్కి తక్కువ తిరిగినా అని దొరకదు మేడం, ఎక్కడ తిరిగినా అని దొరకదు టూ థౌజండ్కి తక్కువ. ఇంత premium quality with cut work dupatta, top పైన మొత్తం వర్క్, దుప్పట్టాకి వర్క్, స్లీవ్స్ పైన వర్క్ ఎవరు ఇస్తారు మేడం టూ థౌజండ్కి two.
అదే
Buy any two two thousand rupees మాత్రం.
full work, అసలు చాలా వర్త్ అండి.
ఇంకోండి
ఇంకా ఇవే ఫాస్ట్గా సేల్ అయిపోతాయో ఏమో. ఒకసారి చూడండి,
స్టాక్ స్టాక్ ఎంత కావాలన్నా అని ఉంటుంది, మనం షాప్ విజిట్ చేసేయచ్చు కావాలన్నా కానీ, ఆర్ ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. టూ థౌజండ్కి టూ
చూడండి, ఎక్సలెంట్ ఉంది.
ఒరిజినల్. ఇంకోండి స్లీవ్లెస్ ప్యాటర్న్ ఇది. స్లీవ్లెస్లో pure tissue, original tissue fabric. ఏదో మనకి ఎన్నో రోడ్ పైన రోడ్ సైడ్లో అమ్మేదాని స్టాక్ లెక్క ఉండదు మనది.
ప్రీమియం ఉంటుందండి.
క్వాలిటీ గ్యారంటీ ఇస్తా మీకు, క్వాలిటీ గ్యారంటీ ఇచ్చేసి ఇస్తున్నా పీస్ ప్రతి ఒక్కటి. క్వాలిటీలో కలర్ ప్రింట్ ఏమైనా ప్రాబ్లం ఉందా మీరు ఇమ్మీడియట్లీ షాప్కి తెచ్చేయండి రిటర్న్, అట్లా ఏం లేదు. Guarantee item, guarantee.
హండ్రెడ్ పర్సెంట్ చూడండి, త్రీ టూ థౌజండ్కి త్రీ ఎక్కడ దొరకాయి మీకు ఇవి.
అండ్ లిమిటెడ్గానే చూపిస్తున్నాము, చాలా ఉంది ఇది. వీటిల్లో కూడా.
చాలా కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి మీకు. ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో దొరుకుతుంది, ఆఫ్లైన్లో కావాలంటే ఆఫ్లైన్. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది మనది, టెన్షన్ లేదు. ఇంటర్నేషనల్ కూడా షిప్పింగ్స్ ఉన్నాయి మీకు. దాని చార్జెస్ ఏముంది పర్సనల్గా కూడా చెప్పేస్తారు, అట్లేం లేదు. టూ థౌజండ్కి టూ. ఇంకోండి స్లీవ్లెస్లో ఇంకో design with pure Kalamkari dupatta, Kalamkari dupatta
sleeveless ఉన్నాయి, విత్ స్లీవ్స్ కూడా ఉన్నాయి.
స్లీవ్స్ లోపల ఉంటే ప్రతి ఒక్క దానికి ఆల్టర్ చేయొచ్చు. కలంకారీ దుప్పట్టాతో సహా మీకు జస్ట్ టూ థౌజండ్కి టూ అంటే ఆలోచించుకోండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఎవరన్నా కాంబోస్లో కావాలంటే మేము ఇద్దరం సేమ్ వేసుకుంటామంటే you can go for it. చూసుకోండి ఇంకోండి, ఇది ఫ్యాబ్రిక్ చూడండి మేడం, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లెక్క ఉంది మనకి.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లా నిజంగా
టూ థౌజండ్కి టూ పీసెస్. మనకి మార్కెట్లో ప్రైజెస్ తక్కువ ఉన్నాయని కాదు, మార్కెట్కి జరిగి పీసెస్ డిజైనర్ పీసెస్ మార్కెట్లో ట్రెండ్ అయిపోయిన స్టాక్ కాదు ఇది, ట్రెండింగ్ నడుస్తున్న ఐటమ్ మీకు మొత్తం చూసుకో.
పర్ల్ వర్క్, హ్యాండ్ వర్క్, ఒకసారి వర్క్ కూడా చూడొచ్చు. అసలు ఆ వర్క్ చూడండి ఎంత బాగుందో నీట్గా.
ఈ వర్క్ చూడండి, నీట్గా బుట్టిక్లా చేపించినట్లుంది వర్క్, అంతా ప్రీమియం లుక్లో. జస్ట్ టూ థౌజండ్కి టూ పీస్. ఇంకోండి ఇది కూడా చూసుకోవచ్చు మనం, కాంట్రాస్ట్ లహరా ఈ దుప్పట్టా కాటన్లో.
లెహరియా దుపట్టా,
ఇది చూడండి మనం
టిష్యూవా ఇది?
ప్యూర్ టిష్యూ మేడం చూసుకోవచ్చు. టిష్యూలా ఆస్థా బ్రాండ్, బ్రాండ్ చూసుకోవచ్చు, బ్రాండ్ ఆస్థా ఆస్థా
ఆహా, ఆస్తా చాలా మంచి డిజైన్స్ వస్తాయి వీటిలో కూడా.
ప్రీమియం క్వాలిటీలో ఒరిజినల్ బ్రాండ్ ఐటమ్ మీకు టూ థౌజండ్కి టూ పీసెస్ చూసుకోవచ్చు మనం. ఇంకోండి ఇది ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి మనం, టూ థౌజండ్కి టూ పీసెస్.
ఇలా దుపట్టా కలర్ఫుల్గా.
చాలా కలెక్షన్ ఉంది మీకు, ఐదు వందల పీసుల దాకా ఉన్నాయి దీంట్లో స్టాక్. స్టాక్ది ఏం టెన్షన్ లేదు. ఇది కూడా చూడండి, ప్యూర్ వర్టిగన్ సిల్క్. మార్కెట్లో మీకు నాన్ క్వాలిటీ ఐటమ్ దొరుకుతుందని చెప్పేసి మనం non quality item original fabric షాప్కి వచ్చి బట్ట ఫీల్ చేసి తీసుకోండి. ఇంకోండి
అవునండి, ఎందుకంటే ఎంత చెప్పడం కాదు, మీరు వచ్చి ఫీల్ అవ్వండి, మీకు తెలుస్తుంది.
ఫీల్ చేసి మరీ తీసుకోండి, నచ్చితేనే తీసుకోనివ్వండి.
ఎస్, నచ్చితేనే తీసుకోవచ్చు.
ఇంకోండి ఇది ఫ్యాబ్రిక్ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది, ప్యూర్ బనారస్ దుపట్టాతో సహా.
ఎట్లా
ఇంకోండి ఒరిజినల్ బనారస్ వీవింగ్ మొత్తం. ఇంకోండి వీవింగ్ చూసుకోవచ్చు మనం, మొత్తం వీవింగ్.
వీవింగ్లోనే అండి ఇదంతా వీవింగ్.
టూ థౌజండ్కి టూ డ్రెస్సెస్. టిష్యూలో కూడా ఉన్నాయి, ఇంకా నైటీస్లో కూడా ఉన్నాయి మన దగ్గర. నైట్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నైటీస్లో కూడా థౌజండ్కి ఫోర్, లెవెన్ హండ్రెడ్కి త్రీ, మీకు ఆఫర్లో కాంబో ఆఫర్స్ ఎయిటీన్ హండ్రెడ్కి త్రీ బ్రాండెడ్ నైటీస్. మీకు చికెన్ వర్క్లో కూడా ఉంటుంది. షాందార్ బ్రాండ్ పైన మీకు అప్ టు ట్వంటీ పర్సెంట్ దాకా ఆఫర్స్ ఉన్నాయి మన దగ్గర. షాందార్లో, వండర్ లేడీలో అట్లా చాలా ఆఫర్స్ ఉన్నాయి ఎంఆర్పీస్ పైన చూసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి. ఇంకోండి ఇన్ని పీసెస్ ఉన్నాయి చూసుకోండి. ఇంకోండి ఇవన్నీ, ఇంకోండి శాంపుల్ చూడండి.
సో ఇవన్నీ మీరు చూడాలంటే షాప్కి రావాలి.
ఇది చూడండి ఎంత వర్క్లో ఉంది, ప్యూర్ బనారస్ దుపట్టా. ఇంకోండి లైరా ఈ దుపట్టాలో. ఇంకోండి ఇంకోండి ఆర్గంజా విత్ బనారస్ వీవింగ్.
చాలా ఉన్నాయండి మంచి మంచి, అంటే అసలు
కాంట్రాస్ట్.
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్నాయి. అది నిజమా కదా ఒక్కసారి వచ్చి మీరు చూడండి.
పీస్ చూడండి.
ఆఫర్ ఇచ్చారు.
మాక్సిమం మన రాహుల్ భాయ్ కూడా మన షాప్ లో షాపింగ్ చేస్తూ ఉంటాడు, నైటీస్ డ్రెస్సెస్ కూడా తీసుకుంటూ ఉంటాడు.
ఉమ్.
చూసుకోవచ్చు, టూ థౌజండ్కి టూ డ్రెస్సెస్.
చూడండి లెహరియా సూపర్ ఉంది.
చాలా ఆఫర్స్ ఉన్నాయి, చూసుకో.
ఆ, నేను తీసుకోనా? నా గురించి చెప్పలేదు.
అరే మేడం మీరు తీసుకో, మిమ్మల్ని అడిగారు మా డ్రెస్సెస్ మీరు వేసుకుంటారు ఎక్కడి నుంచి వాళ్ళు ఎంట్రోలోనే చెప్పేసి మీరు సీదా సీదా మన షాప్ అని చెప్పేసి.
ఆ, మరి నేను ఎన్నిసార్లు చెప్పినా. ఉమ్. ఇది చూడండి ఎట్లా.
మన రాహుల్ భాయ్ షూట్ అయిన ప్రతిసారి ఒక డ్రెస్ అయితే తీసుకొని వెళ్తారు కంపల్సరీ. అదైతే
ఉమ్. చూడండి ఇట్లా.
టూ థౌజండ్కి టూ డ్రెస్సెస్ ఇంత ప్రీమియం క్వాలిటీలో. మన సెకండ్ ఇయర్ యానివర్సరీ అనుకోవచ్చు, ఆషాఢం సేల్ అనుకోవచ్చు, అంతా అనుకోవచ్చు. నైటీస్ కావాలన్నా అని వచ్చి థౌజండ్కి ఫోర్ నైటీస్, వెయ్యికి నాలుగు ప్యూర్ జ్యోతి కాటన్, పన్నెండు వందలకి తక్కువ అయ్యారు నాలుగు నైటీస్.
ఆహా. ఉమ్.
శాంపుల్ ఒక పీస్ చూపించేస్తా చూసుకోండి.
ఉమ్.
ఇంకోండి వెయ్యికి నాలుగు ప్యూర్ జ్యోతి కాటన్, ఏడా దొరకదు.
వెయ్యి నాలుగా ప్యూర్ జో
Pure Jyothi, pure Jyothi cotton with perfect stitching, perfect size.
buttons model
Size నచ్చలేదా సైజ్ తిందామైనా ఆడితే పీస్ రిటర్న్, కలర్ గ్యారంటీ.
బాగుంది క్వాలిటీ. ఇప్పుడు ఇందులో కూడా సైజెస్ ఉంటాయా?
సైజెస్ ఉంటాయి X L, double X L, triple X L, చాలా సైజెస్ ఉన్నాయి. ఇంకోండి కలర్ ప్రింట్స్ చాలా దొరుకుతాయి. మన royal women's wear page follow చేసుకుంటే తెలుసు కదా, buy any five get one free offer కూడా ఉంది, కాంబో ఆఫర్.
um.
ఫాలో చేసుకోండి, రాయల్ ఉమెన్స్ వేర్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో. Thank you so much.
um. So చూసారు కదా, చాలా మంచి వీడియో అండి. ఎందుకంటే ఇంత క్వాలిటీ చాలా రోజుల నుంచి మీరు అడుగుతున్న డ్రెస్సెస్ గురించి ఇక్కడికి వచ్చి వీడియో వేసినప్పుడే చెప్దాము మళ్ళీ ఒకసారి అనిపించింది.
క్యా ఫోల్డింగ్ మారే.
సో బాగుంది కలెక్షన్, మీ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఒకసారి విజిట్ చేయండి. సొసైటీ కంచికి పక్కన ఉన్నటువంటి స్టోరే రాయల్ ఉమెన్స్ వేర్ అండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.